కార్యకర్తలుగా జోష్గా ఎలక్షన్లో మనం చేశారు. నిజంగా పోరాటం బాగా చేసినటువంటి నియోజకవర్గం బాల్కొండ. నాకు తెలుసు, నేను బాగా చూసినాను, లెక్క చూసినాను. ఆ రోజున ఎన్నిక వెళ్ళబోయేటప్పుడు కూడా ఏ విధంగా జరగబోతున్నాయి, జరిగితే ఎక్కడ వందల వేల ఓట్లు కూడా నీకు జాగ్రత్త అని సునీల్కి చెప్పినాను. ఆ రోజు అప్పుడు చెప్పినాడు, సార్ నువ్వు చెప్తుంటే ఒకటి ఆదికి వచ్చింది, ఈ మండలంలోనేమో ఈ పోలీసు పెట్టి సెంట్రల్ పోలీసు పెట్టిండ్రు, ఆ మండలంలో లోకల్ పోలీసు పెట్టుకుని గుద్దుకున్నట్టున్నారు, డబ్బులు పంచినారు సారు అనే మాట చెప్పినాడు. కాబట్టి కొన్ని లాజిక్లు, మ్యాజిక్లు, కష్టాలు, నష్టాలు చూసిన మీరు నిజంగా కూడా చాలా ఏరియాలో మెజార్టీ వచ్చి గెలుపు దాంచుకొచ్చి అది దగ్గరలో వచ్చినటువంటి మీ అందరి కృషిని అభినందిస్తూ, ఇందాక చెప్తున్నట్టు కొంతమంది కొంతమంది ఇలా వెనక ముందు కాదు, అందరూ కూడా ఈ రోజున కాంగ్రెస్ పార్టీలో ప్రధానంగా కార్యకర్తలుగా, నాయకులుగా ఉన్నారు. మీ అందరినీ కోరేది, చేసిన వాళ్ళకి ఎప్పుడు వస్తాయి. అందుకనే ఎక్కడో మానాల్లో ఉన్న పాత రోజుల్లో ఉన్న మోహన్ రెడ్డికి మళ్ళా కార్పొరేషన్ ఇచ్చింది. అట్లనే అనిల్ వస్తే పాపం ఆయన కూడా లెంకి లెంకి కాంగ్రెస్ లో ఇచ్చినారు, అన్వేష్ రెడ్డికి ఇచ్చినారు. మా తయారు ఇంకా మా పాతోడు మానేస్తుంది దాంట్లో ఉన్నాడు. కాబట్టి పదవుల గురించి ఆలోచించబాకండి. కొత్త పాత వాళ్ళ వీళ్ళ అనేది కూడా కాదు, మనకి పోరాటం బీజేపీ మీద. టిఆర్ఎస్ పని అయిపోయింది. ఈ మాటను ఎందుకు చెప్తున్నానంటే నాకు వచ్చే సమాచారంలో కూడా వాళ్ళలో కూడా కొంత తగ్గుబాటు తప్పి పక్కదారి పట్టేటువంటి ప్రమాదం కూడా ఉంది. వీళ్ళకు కూడా సపోర్ట్ చేసే ప్రమాదం ఉంది నా బీజేపీకి. అటువంటి పరిస్థితుల్లో టిఆర్ఎస్ పార్టీ అది దిగిపోయిన తర్వాత వాళ్ళు ఏమి చెప్పిన నమ్మరు. ఇవాళ డబ్బులు లేకుండా దేంట్లో ఎన్ని ఏళ్ళు పెట్టినా అప్పులు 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 ఇస్తామన్న ఇల్లు డబల్ బెడ్రూమ్ పొందాలి. మరి ఈ రోజున కాంగ్రెస్ ఇస్తుంది. చాలా మంది సోషల్ రెడ్డి గారు కూడా చెప్పాలి కాబట్టి నేను ఆ సబ్జెక్ట్ పోను. ఇవాళ విమర్శించే నైతిక హక్కు లేనటువంటి టిఆర్ఎస్ ఏమాయ ఏమాయ వంద రోజులు అంటే నువ్వు మూడు వేల ఐదు వందల రోజులు పాలించినటువంటి నువ్వు నువ్వు చెప్పిన ఏది చేయలేదు, నీకు అర్హత లేదు. అప్పులు మాఫీ నువ్వు చేస్తానో చేయలేదు. ఇంకా లెక్క తీస్తే మీ అందరికి కూడా బాగా తెలుసు. కాబట్టి ఆ నైతిక హక్కు లేనటువంటి టీఆర్ఎస్ గురించి కాకుండా ప్రజల దృష్టిలో పెట్టుకుని మీ అన్ని చెప్పాలా. వంద రోజుల్లోనే అప్పుల్లో బాకీల్లో పైసలు లేని దగ్గర ఇన్ని కార్యక్రమాలు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ తప్పకుండా ఇందిరమ్మ ఇల్లు లాంటి కార్యక్రమాలు చేసిన కాంగ్రెస్ పార్టీ వాగ్దానాలు చేస్తుందని ధైర్యంగా చెప్పండి నేను కోరుతున్నాను. ఇక ఒక ఎన్నికలు అయిపోయినాయి. రెండో ఎన్నికల్లో బీజేపీ ఎన్నికలు, కేంద్రంలో ఎన్నికలు, వాళ్ళు కూడా ఒక వంద ముప్పై లక్షల అప్పు చేసి ఏం అప్పు చేసినారో తెలియదు. సిలిండర్ ధరలు పెరిగినాయి, పెట్రోల్ ధరలు పెరిగినాయి, ఏమి చూసినా కూడా అలాగే ఉన్నాయి. ధరలకి మద్దతు ధర ఇస్తామని నిన్న మొన్న చూసినారు. డబ్బులు మద్దతు ధర ఇవ్వాలనో లేదా ఇంకోటనో బీజేపీ ధర్నాలు చేస్తా ఉంది. నిజంగా వీళ్ళకి నైతిక హక్కు ఉందా? సామాజిక స్వభావం ఉందా? ఢిల్లీలో ఈ రోజు కూడా రైతులు ప్రభుత్వాలు ప్రకటించినటువంటి ఎంఎస్పి ఖచ్చితంగా ఇప్పించమని పోరాటం చేస్తూ ఉంటే పట్టించుకున్న నాలుగైదు వాళ్ళ మీద గ్యాసులు మళ్ళీ వాటర్ క్యాన్తో నీళ్లు కొడతా ఉన్నారు. గతంలో మూడు సంవత్సరాలు దాదాపు నెలల తరబడి ఉద్యమం చేస్తే ఆఖరికి క్షమాపణ కోరి మోడీ గారు వాళ్ళ ఇంటికి పంపాడు. మళ్ళా ఈ రోజు చేస్తాను చేయలేదు కాబట్టి ఉద్యమాలు చేస్తా ఉన్నారు. ఆ విధంగా ఏ విధమైన నైతిక హక్కు లేనటువంటి బీజేపీ, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ విమర్శించే హక్కు లేనటువంటి పరిస్థితుల్లో ఈ రెండు మూడు విషయాలు మీరు చెప్పాలని ఇక ప్రత్యేకంగా జీవన్ రెడ్డి గారి గురించి చాలా విషయాలు చెప్పారు. కొన్ని విషయాలు తెలుసు కాబట్టి చెప్తాను. మాతో పాటు పార్టీలో చేరినటువంటి ఎనభై మూడులో జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యి, మంత్రి అయ్యి, తర్వాత కాంగ్రెస్ లో మంత్రులయ్యి చాలా సీనియర్ గా మంచివాడిగా చూడటానికి ఎంత ఆవేశంతో ఉన్నా అక్కడికి వెళ్తే అంత మంచిగా అందరు పలకరించేటువంటి వ్యక్తిగా నాకు తెలుసు. అటువంటి మంచి వ్యక్తిని మనకు అభ్యర్థిగా వచ్చినాడు. మరి ఇక్కడ మొన్న కొద్దిగా డబ్బులతో అటు ఇటు జరిగింది, నీకు తెలుసు మాకన్నా ఎక్కువ. ఏ విధంగా తట్టుకునే సునీల్ కాబట్టి, ఆ బస్సులు ఉంటే ఏసీ బస్సులు కాబట్టి తట్టుకున్నాడు కాబట్టి కొంతవరకు నడిచింది. బస్సుల గురించి మరి చెప్పింది కానీ ఇవాళ అవన్నీ పోయినాయి, డబ్బులు కాదు. జీవన్ రెడ్డి గారు మంచి లాంటి మంచి మనిషిని అవతల వ్యక్తులతో పోల్చుకుని మీరు గెలిపించాలని మాత్రం ఒకటి కోరుతూ, తప్పకుండా కాంగ్రెస్ పార్టీ గెలవాలి, జీవన్ రెడ్డి గారు ఢిల్లీలో పార్లమెంటుకు రావాలి. అందుకు మీరు చేతి గుర్తుకు ఓటేయాలి. అందుకే మీ ఓటు చేతి గుర్తు, మీ ఓటు కాంగ్రెస్ కే, జీవన్ రెడ్డి గారికే. సరే.